హాయ్ అండి, అందరికీ నమస్కారం. కాకరకాయ అంటే కొంతమందికి ఇష్టం ఉండదు, అలాగే పిల్లలు కూడా అంతగా లైక్ చేయరు కదండి. అలాంటి వాళ్ళకి ఒక్కసారి ఇలా కాకరకాయ వెల్లుల్లి కారం చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. చేదు అనేది లేకుండా టేస్టీగా ఈ కాకరకాయ వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. దీనికోసం కాకరకాయల్ని పైన తొక్కు మొత్తం పీల్ చేసేసుకుని నీట్గా క్లీన్ చేసుకుని ఇలా మజ్జిగ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన దాంట్లోంచి ఇలా విత్తనాలు మొత్తం కూడా తీసేసేయాలి. ఇలా మొత్తం విత్తనాలు తీసేసి వీటిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా సన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంత సన్నగా వద్దు అనుకుంటే కొంచెం లావు ముక్కలైనా కట్ చేసి వేసుకోవచ్చండి. ముక్కల్ని డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి కొద్దిగా లావుగా అయినా చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా గిన్నెలోకి తీసుకోవాలి. ఈ ముక్కలు మొత్తాన్ని గిన్నెలోకి తీసుకొని వీటిలోకి ఒక పావు స్పూను పసుపు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఈ ముక్కలు మొత్తం కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ ఉప్పు పసుపు ముక్కలకు పట్టేటట్టు కలిపేసుకుని మూత పెట్టేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టేయండి. ఇలా ఒక అరగంట పక్కన పెట్టి ఉంచడం వల్ల ముక్కలు మెత్తబడి నీరు తీసేయటానికి ఈజీ అవుతుందండి. ఇప్పుడు ఒక అరగంట తర్వాత వాటిని చేతి వేళ్ళతో గట్టిగా నలుపుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేయటం వల్ల దానిలోంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ ముక్కల్లోంచి వాటర్ అంతా బయటికి వచ్చేదాకా గట్టిగా వేళ్ళతో ప్రెస్ చేసుకోండి. ఇలా వాటర్ అంతా బయటికి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ముక్కలు చేతిలోకి తీసుకుని గట్టిగా ప్రెస్ చేసేస్తే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఇలా మొత్తాన్ని కూడా నీళ్లు వడకట్టేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ముక్కలు మొత్తాన్ని కూడా వాటర్ తీసేసి ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఈ నీరు తీసేయటం వల్ల చేదంతా పోయి అసలు కాకరకాయ చేదు అనేది ఉండదండి. కూర చేసినప్పుడు అసలు చేదు అనేది తగలదు, టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఇలా పొడి పొడిగా నీరంతా వడకట్టేసుకొని పిండేసి ఇలా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి కారం చేయటం కోసం మిక్సీ జార్లోకి ఒక స్పూను జీలకర్ర తీసుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లి మొత్తాన్ని కూడా రెబ్బలు వలుచుకుని వేసుకోవాలి. ఇప్పుడు దానిలోకి ఒక స్పూను సాల్టు, రెండు స్పూన్ల కారం మీ రుచికి తగినట్లుగా వేసుకోండి. టేస్ట్కి తగినట్లు ఉప్పు కారం యాడ్ చేసుకోండి. ఒక చిన్న బౌల్తో ఒక బౌల్ పుట్నాలు, ఒక పావు కప్పు ఎండు కొబ్బరి తరిగి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ బౌలు.
బెల్లాన్ని తురిమి వేసుకోవాలి. వేసుకుని మొత్తాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా కోర్స్గా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ కాకరకాయ వెల్లుల్లి కారం ప్రిపేర్ చేయటం చూద్దాము. దీనికోసం స్టవ్ మీద బాండి పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకోవాలండి. అలా అని మరీ ఎక్కువ ఆయిల్ వేసేయద్దు. ఈ కాకరకాయ వేయించిన ఆయిల్ వేరే కర్రీలో వేసినా టేస్ట్ బాగోదు. కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని దానిలోకి మనం తరిగి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలు మొత్తాన్ని కూడా వేసుకోవాలి. వేసుకుని కలుపుకుంటూ వేయించుకోండి. సిమ్లోనే పెట్టేసుకుని కలుపుతూ వేయించుకోండి, లేదంటే కింద ముక్కలు ఎర్రగా అయిపోతాయి, పై పచ్చి పచ్చిగా ఉంటాయి. కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. ముక్కలు మొత్తం కూడా బాగా వేగే వరకు వేగనివ్వాలండి. ఎర్రగా వేగిపోవాలి, అంతవరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల చేదు అనేది అస్సలు ఉండదండి. ఇదిగోండి, ఇలా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోండి. అలా అని ఎక్కువ మరీ ఎర్రగా బ్రౌనిష్గా కాకుండా కొద్దిగా ఎర్రగా వస్తుంది అనుకున్నప్పుడు ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఈ మొత్తాన్ని కూడా ప్లేట్లోకి తీసేసి కాసేపు చల్లారనిచ్చుకోవాలి. ఈలోపు అదే ఆయిల్లోకి మనము తాలింపు వేసుకోవాలండి. దానికోసం అదే ఆయిల్లోకి తాలింపు దినుసులు యాడ్ చేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి తుంచి వేసుకోండి. పచ్చిశనగపప్పు, మినపప్పు కొద్దిగా ఎక్కువగా తీసుకోండి, ఎందుకంటే తినేటప్పుడు పప్పులు తగులుతూ కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా పప్పులు మొత్తం కూడా బాగా దోరగా వేగే వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి ఒక పావు స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. ఇలా కరివేపాకు ఎక్కువ వేసుకోవటం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి. మీకు ఇష్టం అనిపిస్తే కొద్దిగా ఎక్కువే వేసుకోండి. ఇలా తాలింపు మొత్తం వేగిన తర్వాత దీనిలోకి ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. చీలికలు వద్దు అనుకుంటే మామూలుగా ముక్కలుగా అయినా తరిగేసి వేసుకోవచ్చు. ఇలా వేసుకుని దానిలోకి ఉల్లిపాయలు వేగటం కోసం ఉప్పు వేసుకోవాలండి. కొద్దిగా చూసి వేసుకోండి. మనం వెల్లుల్లి కారం మిక్సీ పట్టేటప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఉల్లిపాయలు వేగటం కోసం కొద్దిగా మీరు చూసుకుని వేసుకోండి. వేసుకుని కలుపుకుని బాగా వేగనివ్వాలండి. ఈ ఉల్లిపాయలు మొత్తం కూడా మెత్తగా వేగే వరకు వేయించుకున్న తర్వాత దీనిలోకి ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి తాలింపులో కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. మొత్తాన్ని కూడా బాగా కలిపేసి ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం మొత్తం కూడా వేసుకోవాలి.
ఈ వెల్లుల్లి కారం మొత్తాన్ని వేసుకుని ఇప్పుడే ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి. మీకు కనుక ఏమన్నా సరిపోదు అనుకుంటే మీ టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోండి. చేసుకొని ఇలా మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకోవాలి. ఈ ముక్కలకు మొత్తం కూడా ఈ వెల్లుల్లి కారం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లోనే పెట్టేసేసి కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇది అడుగంటకూడదండి. కలుపుకుంటూ నిదానంగా ఫ్రై చేసుకోండి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే మంచి సువాసన వస్తుందండి. అంతేనండి, వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఈ కాకరకాయ వెల్లుల్లి కారం చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. అంతే టేస్టీగా కూడా ఉంటుంది. అస్సలు చేదు అనేది ఉండదండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది. అస్సలు చేదు తగలకుండా చాలా రుచిగా చేసేసుకోవచ్చు. ఇది మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఉంటానండి. Thank you.